నమస్తే. ఇలాంటి పాత డిజైన్స్ చేయించుకోని వాళ్ళు ఉండరేమో అనిపిస్తుంది ఈ డిజైన్స్ అన్నీ చూస్తే. చూడండి, ఇవి చాలా పాతకాలం నాటివి, కానీ మళ్ళీ ఇప్పటికి కూడా చేయించుకుంటున్నారు. ఇవి కూడా ఓల్డ్ డిజైన్స్ అండి, కాకపోతే కొంచెం హెవీ వెయిట్లో ఉన్నాయి. ఈ డిజైన్స్ కూడా పాతవే, కానీ ఇప్పటికి కూడా ఇష్టపడి చేయించుకునే వాళ్ళు ఉన్నారు. నేను కొన్ని వీడియోస్లో చెప్పాను కదా, పాతకాలంలో అంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం చేయించుకోలేని స్థితి ఉండి ఫైనాన్షియల్గా మళ్ళీ ఇప్పుడు నాకు సేమ్ అదే డిజైన్ కావాలి అని చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవి పాతవి మరియు ఇప్పటి మోడల్ కూడా డైమండ్స్లో కూడా ఇలాంటి డిజైన్స్ అన్నీ చేయించుకుంటూ ఉన్నారు. ఈ డిజైన్ అయితే చాలామందికి తెలుసు. ఇవి ఎర్ర రాళ్లలో కూడా చేయించుకున్నారు, పచ్చ వాటిలో కూడా మీరు చూసే ఉంటారు. ఇవైతే లేటెస్ట్గా చేసినవి, కానీ ఇలాంటి డిజైన్స్ ఇలాంటి చేత పాతకాలంలో కూడా మీరు చూసే ఉంటారు. ఇవి కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. కొంచెం దిద్దులు ఎక్కువగా పెట్టుకునే వాళ్ళు, లేదంటే కొంచెం ఏజ్ వాళ్ళకు కూడా ఈ డిజైన్స్ అన్నీ తెలుస్తాయి. ఇవి కూడా చూడండి, ఇవి లేటెస్ట్వి, కానీ డిజైన్ మొత్తం పాత డిజైన్ నుంచి తీసుకున్న మోడల్ అన్నమాట. ఇది కూడా సేమ్ అవే. ఇవైతే మాత్రం మనకి ఎనిమిది గ్రాముల నుంచి పన్నెండు గ్రాములు కూడా పడుతున్నాయండి. కొన్ని డిజైన్స్ ఆరు గ్రాముల్లో, కొన్ని అయితే నాలుగు గ్రాముల్లో కూడా చేస్తారు. నాలుగు గ్రాములే కొంచెం లైట్ వెయిట్గా అనిపిస్తాయి, కానీ పాతకాలంలో ఏంటంటే సాలిడ్గా హెవీగా చేయించుకునేవాళ్ళు. ఈ డిజైన్స్ అన్నీ ఎయిటీస్ లాస్ట్లో అండ్ నైంటీస్లో ఎక్కువ మంది ఈ డిజైన్స్ చేయించుకున్నారు. అప్పుడు చేయించుకున్న వాళ్ళకి గుర్తుండి ఉంటుంది ఈ డిజైన్స్ అన్నీ. ఈ బుట్టలు చూడండి, ఇవైతే చాలామందికి పాత జ్ఞాపకాలు. ఫస్ట్ పిక్చర్లోది అసలు చేయించుకోని వాళ్ళు ఎవ్వరూ ఉండరేమో, అసలు చేయించని ఇల్లు ఉండదేమో అనిపిస్తుంది మన ఆంధ్ర తెలంగాణలో. ఈ బుట్టలే అసలు ప్రతి ఇంటికి, ప్రతి పెళ్లి కూతురికి కూడా చేయించారండి. సెకండ్వి ఇవి చేయించుకున్న తర్వాత రాళ్ళవి చేయించుకునేవాళ్ళు, రాళ్ళ నెక్లెస్ మీదకి మ్యాచింగ్గా. ఇవి చూడండి, సేమ్ అదే డిజైన్ అనమాట. ఇవి మా అమ్మగారికి కూడా ఉన్నాయండి ఈ బుట్టలు, ఈ కమ్మలు. ఇవి చూడండి, ఇవన్నీ పాత నగలు, అంటే ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి చేయించుకుంటూ వచ్చినవి. ఇప్పుడు ఆ మా అమ్మగారు ఎక్కువ పెట్టుకోవట్లేదు. కాకపోతే చూడండి, ఇవి మెరుగు కూడా పెట్టలేవు. ఇది ఒక ఫ్రెండ్ పంపించారు నాకు.
ఈ డిజైన్ చూడండి, ఫస్ట్ పిక్చర్లోది ఈ తెల్లరాళ్ళది ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్న మోడలు. మాటీలు కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట. సెకండ్వి కూడా ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్న మోడల్ అనమాట. బట్ స్టిల్ ఇప్పటికి కూడా చాలామంది చేయించుకుంటున్నారండి. ఈ ఇయర్ రింగ్స్ కూడా మీ అందరికీ తెలుసు, పాత మోడలు మళ్ళీ ఇప్పుడు డైలీ వేర్గా కూడా అందరూ చేయించుకుంటున్నారు. ఇలాంటివి మనకి తక్కువ వెయిట్లో వస్తాయి, రెండు గ్రాముల నుంచి నాలుగు గ్రాముల లోపే చేయించుకోవచ్చు. ఇవి కూడా చాలా తక్కువ వెయిట్లో వస్తాయి అండ్ లేటెస్ట్గా కూడా ఇప్పటికి కూడా చాలా బాగుంటాయి ఈ డిజైన్స్ అన్నీ. Thank you.